ఓం. అందరికీ నమస్తే. ఈరోజు వేద మంత్రము ఓం ఏవావస్వ ఇంద్రః సత్యః సమ్రాట్ హంతా వృత్రం వరివః పూరవేకః పురుష్టుత క్రత్వా నః శగ్ధిరాయః భక్షీయతే అవసో దైవ్యస్య. ఋగ్వేదములో మంత్రము భావార్థము: పరమేశ్వరుడే సత్యమైనటువంటి సామ్రాట్. ప్రపంచములో సమ్రాట్టులని చెప్పబడువారు ఐశ్వర్యము లేని అశక్తులైనటువంటి తుచ్చ ప్రాణులు నాకు అడుగడుగునా కనపడుచున్నారు. భగవంతుడు చెప్తున్నాడు చూడండి, భగవంతుడే నిజమైనటువంటి సామ్రాట్. కాకపోతే ప్రపంచములో సామ్రాట్టులని చెప్పబడేటటువంటి వారు, అలాగే ఐశ్వర్యము లేనటువంటి అశక్తులైనటువంటి తుచ్చమైనటువంటి ప్రాణులు నాకు అడుగడుగునా కనబడుచున్నారు. ఇంద్రుడు తలచినచో క్షణములో ఈ సమ్రాట్టులను పైనుండి క్రిందికి దించగలడు. అంటే ఎవరైతే నేను పెద్ద వీరుణ్ణి ఐశ్వర్యవంతుణ్ణి అని విర్రవీగుతున్నారో వాళ్ళందరూ నాకు కనపడుతున్నారు. అయితే భగవంతుడిగిన తలుచుకుంటే వీళ్ళను క్షణములో క్రిందికి దించగలడు. ఈ లోకము నుండి పరలోకమునకు చేర్చగలడు. విశ్వములో ఎక్కడ ఐశ్వర్యమున్ననో దానికి అంతటికీ నీవే స్వామివి. ఇక్కడ ఈ విశ్వములో, ఈ ప్రపంచములో ఐశ్వర్యం అనేటటువంటిది ఎక్కడ ఉన్నా దానికి స్వామి భగవంతుడే, పరమాత్ముడే. ఈ జగత్తున ఈశ్వరుడవైనను మనుష్యులకు సేవ చేయుదవు. మనుష్యులలోని శత్రువులను నశింపజేసి నానావిధ సంపదలను ఇచ్చి సేవింతువు. అయితే ఇక్కడ మనుష్యులలో కూడా అనేక మంది దుర్మార్గులు, దుష్టులు ఉన్నారు కదా, వాళ్ళందరినీ కూడా భగవంతుడు నశింపజేసి నానావిధములైనటువంటి సంపదలను ఇచ్చి మనుష్యులను సేవిస్తాడంట పరమాత్ముడు. ప్రపంచములో సమ్రాట్ అయినటువంటి వాడు ప్రజలకు సేవ చేయువాడుగా ఉండును. అయితే ఇక్కడ సామ్రాట్ అని అంటే నిజమైనటువంటి అర్థం ఏంటంటే ప్రజలకు సేవ చేసేవాడిని సామ్రాట్ అంటారు ఇక్కడ వేదంలో చెప్పబడినది. ప్రజల ఉన్నతికి విఘ్నకారకములగు వానిని చేయుచు మరియు వారిలో శారీరక, మానసిక, ఐత్మి ఆత్మిక ఐశ్వర్యములను వికసింపచేయుదువు.
అంటే సామ్రాట్ అనేటటువంటి వాడు ప్రజల ఉన్నతికి ఎప్పుడు కూడా కోరుతూ ఉంటాడంట. అలాగే వారిని ఎక్కడైనా విఘ్నకారకములైనటువంటి వారిని శారీరకంగా మానసిక ఆత్మిక ఐశ్వర్యములను వికసింపచేయదు. ఆ క్రతువులను ప్రజ్ఞను బలము కలవిగా శుద్ధమైనవిగా ఐశ్వర్యమును పొందుటకు యోగ్యమైనటువంటి వానినిగా చేయుము. ఇట్టి యోగ్యతలు నాలో కలిగిన నాడు లోకములోని రాజులు మహారాజులు నన్ను రక్షించినను మరణింపజేసినను నేను లెక్కజేయను. అయితే ఇక్కడ ఈ లోకంలో రాజులు మహారాజులు ఎవరైనా సరే నన్ను రక్షించినా ఒకవేళ నన్ను మరణింపజేసినను కూడా నేను లెక్క చేయను. వారు చేయు మనుష్య రక్షణను గూర్చి నాకు కొంచెమైనను చింతలేదు. అంటే ఈ లోకంలో మనకు ప్రధానమంత్రులు ముఖ్యమంత్రులు వీళ్ళే రాజులు మహారాజులు అంటే వీళ్ళు ఒకవేళ నన్ను రక్షించినా రక్షించకపోయినా నేను లెక్క చేయను. నేను నీ దైవ రక్షణను కోరుచున్నాను. నేను నీ యొక్క దైవరక్షణ, దైవరక్షణ అంటే ఏంటి? పరమాత్ముని యొక్క రక్షణ కోరుచున్నాను. నీ దివ్యమైనటువంటి రక్షణ నాకు దొరికినచో లోకములో నన్ను వంచగలవాడు ఎవడు ఉండుడు? కావున సమ్రాట్, నేను నీ సామ్రాజ్యములోనే ఉండకోరుచున్నాను. నీ దివ్యమైనటువంటి రక్షణనే కోరుచున్నాను. అంటే ఇక్కడ పరమాత్ముని యొక్క దివ్యమైనటువంటి రక్షణను మనం కోరాలి. ఆ పరమాత్ముని యొక్క దివ్య రక్షణ ఉన్నంత వరకు ఈ లోకములో మనల్ని ఎవ్వడు కూడా, ఏ రాజు కానీ మహారాజు కానీ మనల్ని ఏమి చేయలేడు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ పరమేశ్వరుడు తెలియజేస్తున్నా. అంటే మనం అందరం కూడా ఆ భగవంతుని యొక్క పరమాత్ముని యొక్క రక్షణను కోరాలి. అతనే నిజమైనటువంటి సామ్రాట్, అతనే నిజంగా ప్రజలకు సేవ చేయువాడు అని ఇక్కడ ఈ మంత్రం ద్వారా పరమేశ్వరుడు మానవులకు ఉపదేశం చేస్తున్నాడు. కావున మనమందరం కూడా మానవులందరము ఆ భగవంతుని, ఈ సృష్టికర్త అయినటువంటి సర్వవ్యాపకుడైనటువంటి ఆ పరమాత్మ యొక్క దివ్య రక్షణను నిరంతరము కోరాలి. ఆ రక్షణ ఉన్నప్పుడు మనము నిశ్చింతగా ఉండవచ్చు. ఓం తత్సత్.